శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో వేడుకలను మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రారంభించారు. సాంప్రదాయ పద్ధతిలో సంక్రాంతి పండుగ వేషధారణలో పంచకట్టి ఎడ్ల బండిపై క్రీడా మైదానంలోకి ప్రవేశించి కార్యకర్తలను మంత్రి ఉత్తేజపరిచారు. తదుపరి ఆయన భోగి మంటలను ప్రారంభించారు. భోగి కాంతులు, మహిళలు, పిల్లల ఆటపాటలు, బసవన్న ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ పార్టీ నాయకులు, పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రజలు, కార్యకర్తలకు మంత్రి సత్యకుమార్ యాదవ్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
ధర్మవరం నియోజకవర్గ ఆత్మబంధువులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరి జీవితాల్లో రావాలని, రైతుల ఇంట సిరులు పండాలని, అదేవిధంగా తెలుగు రాష్ట్ర ప్రజలు కోరుకున్న విధంగా వారి జీవితాలు మెరుగుపడాలని నేను కోరుకుంటున్నాను. ఇవాళ భోగి పండుగ పాత వస్తువుల్ని భోగి మంటల్లో వేసి కొత్త జీవితం వైపు మనము దృష్టి సారిస్తాం. అదేవిధంగా గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పాలన జరిగిన ఒక విధ్వంస పాలన నుంచి కొత్త శకం మొదలైంది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఒక ఆర్థిక ప్రగతి ఈ రాష్ట్రం సాధిస్తా ఉంది. సంక్షేమ పథకాల ఫలాలు కూడా ప్రజలకు అందిస్తున్నాయి. రేపు రాబోయే ఐదు సంవత్సరాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక కొత్త దిశ దశ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, కేంద్రంలోని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో.
తిరుపతి జిల్లా నగర